జీఎస్టీ టూ పాయింట్ ఓతో నిత్యావసరాల ధరలు తగ్గాయి. పాల నుంచి కార్ల వరకు రేట్లు తగ్గిపోయాయి. విశాఖ డెయిరీలో తగ్గించిన ధరల పట్టిక ప్రదర్శన పెట్టారు. నెయ్యిపై యాభై రూపాయలు తగ్గిందంటున్నారు వినియోగదారులు. ఇక పాలపై రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు తగ్గింపు వర్తిస్తుంది. హైదరాబాద్ లో పాల తగ్గింపు ధరలు మాత్రం కనిపించట్లేదు. నిన్న నేడు ఒకే ధర ఉంది అంటున్నారు వినియోగదారులు. విశాఖలో డైరీ ప్రోడక్ట్స్ పై ధరలు తగ్గాయి. పాలు, పెరుగు, నెయ్యి, బటర్, పన్నీర్ పై ధరలు తగ్గింపు కనిపిస్తోంది. జీఎస్టీ టూ పాయింట్ ఓ తర్వాత రేట్లు తగ్గాయి అంటున్నారు ప్రజలు. అటు వ్యాపారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ధరలు పెరిగిపోతున్నాయి అనుకుంటున్న సమయంలో జీఎస్టీ తగ్గింపు చాలా ఊరటనిస్తోందని చెప్తున్నారు వినియోగదారులు. కేంద్రం ట్యాక్స్ ను తగ్గించడం చాలా సంతోషంగా ఉందంటున్నారు.
మేము రోజు పాలు, నెయ్యి తీసుకున్నాము. రేట్లు తగ్గాయి జిఎస్టీ వల్ల. హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
మేము కొబ్బరి నూనె నెయ్యికి వచ్చాం సార్. నెయ్యి కూడా బాగా రేటు తగ్గింది జిఎస్టీ వల్ల. మేము చాలా హ్యాపీ అవుతున్నాం. అన్ని వస్తువులు కూడా తినే వస్తువులు తగ్గితే మేము ప్రజలందరూ హ్యాపీ అవుతారు. ఇలాగా చాలా thank you very much sir government అందరికీ, మోడీ గారికి చాలా thank you sir. తినే వస్తువులు అన్నీ తగ్గాలని ఇంకా కోరుకుంటున్నాం మేము.
నిత్యావసర వస్తువులు జిఎస్టీ ద్వారా మన బీజేపీ గవర్నమెంట్ తగ్గించినందుకు thank you Modi గారు. ఇలాంటివి తగ్గితే దానివల్ల బడు వర్గాలు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. ఎందుకంటే రెగ్యులర్గా కొనే ఐటమ్స్ మీద తగ్గితే మనకి చాలా మనకి మనీ సేవ్ కూడా అవుతుంది. లగ్జరీ ఐటమ్స్ కంటే నిత్యావసర వస్తువులు తగ్గడం వల్ల middle class families, poor families చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
విశాఖ డైరీ పార్లర్లో చేస్తున్నాను నేను. విశాఖ డైరీ రేట్లు, పాలు రేట్లు బాగా బాగా తగ్గాయి. గీ మీద అయితే ఫిఫ్టీ రూపీస్ తగ్గిందండి కేజీకి. పాలు మీద అయితే లీటర్కి రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు తగ్గాయి. బటర్ మీద అయితే ఇరవై రూపాయలు తగ్గాయి. కస్టమర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా హ్యాపీగా పట్టుకెళ్తున్నారు అనమాట, బాగా రేట్లు తగ్గాయని చెప్పేసి. ఈ మోడీ గవర్నమెంట్కి హ్యాండ్సప్ సార్. నిజంగా జిఎస్టీ తగ్గించడం వల్ల హ్యాపీ, చాలా కస్టమర్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇది ప్లేస్.
Thank you చెప్పండి.